హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణలంకలో సీతా స్వయంవరం స్టోరీ కంప్లీట్ అయింది కదా. ఇంకా ఆ తర్వాత మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మీరంతా ఎంతగానో వెయిట్ చేస్తున్న వేదానంద నివేదితం పార్ట్ టూ నందాస్ నిధి. అవునండి, నందాస్ నిధి ఈ స్టోరీ స్టార్ట్ చేస్తున్నాను. ఈ స్టోరీని కూడా అన్ని స్టోరీలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇందులోకి వెళ్తే ఫస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. దీనికంటే ముందు వేదానంద నివేదితం స్టోరీ ఒక్కసారి అలా రివైజ్ చేసుకుని ఈ స్టోరీ చదవండి. ఎవరైనా ఫస్ట్ టైం ఈ స్టోరీ వింటున్నట్లయితే ప్లీజ్ దీనికంటే ముందు వేదానంద నివేదితం అనే స్టోరీ ఏహెచ్ఆర్లో ఉంటుంది. ఫస్ట్ అది చదివిన తర్వాత ఇది చదవండి, అప్పుడే మీకు ఈ స్టోరీ క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్లో నివి మీద మోపబడిన ఆరోపణలు అపనిందలే అని, అసత్యాలే అని వేదు పక్కా ప్రూఫ్స్తో సహా నిరూపించాడు. అతి త్వరలోనే తామిద్దరికి పెళ్లి జరగబోతుందని కూడా అనౌన్స్ చేసిన తర్వాత ఆ మీటింగ్ ముగించి ఆమెను ఆమె బర్త్డే అప్పుడు తీసుకువెళ్ళిన హిల్ టాప్ పార్క్కి తీసుకువెళ్ళాడు. దారి పొడుగునా ఇద్దరి మధ్య మౌనమే ఆవహించి ఉంది. నివి మనసులో మాత్రం రకరకాల ఆలోచనల ప్రవాహం వెల్లువెత్తింది. అక్కడికి వెళ్ళాక బర్త్డే అప్పుడు నిలబడిన ఆర్చ్ దగ్గరికే వెళ్ళి నిలబడ్డారు ఇద్దరు. ఆమె మనసంతా గందరగోళంగా ఉండగా మౌనంగా డే టైం సిటీ వ్యూని చూస్తుంటే అప్పటిలానే అతను ఆమె వెనక్కి వెళ్ళి నిలబడి ఆమె చేతుల మీద తన చేతులు వేసి ఇద్దరి చేతులను ముందుకి ఆమె పొట్ట మీదకి పెడుతూ వెనుక నుండి కౌగిలించుకొని ఆమె భుజం మీద తన గడ్డాన్ని ఆనించాడు. ఆమె కళ్ళల్లో కన్నీటి కెరటాలు ఎగిసిపడుతుంటే, ఎందుకిలా చేశావు నందా? నీకు పుట్టని బిడ్డకి కన్న తండ్రి ప్రేమను పంచుతున్నావు, అది చాలదన్నట్టు ఆ బిడ్డకి కన్న తండ్రివి నువ్వు కాకపోయినా తను నీకు పుట్టిన బిడ్డ అని ప్రపంచానికి చాటి చెప్పావు. ఏంటి నందా ఇది? నాకు అర్హత లేదని తెలిసి కూడా ఎందుకు నా మీద ఇంత ప్రేమ కురిపిస్తున్నావు అని అసహనంగా అడిగింది. అతను అలానే ఉండి, ఎందుకంటే నువ్వు నా నిధివి కాబట్టి, నా నిధి నా కోసమే పుట్టింది కాబట్టి, నా నిధి ఏ తప్పు చెయ్యదు కాబట్టి. పరిస్థితులు నీ జీవితాన్ని ఎన్నో మలుపులు తిప్పాయి, కానీ మొదటిసారి మనం కలిసినప్పటి నుండి నీ మనసులో ఉన్నది నేనే కాబట్టి స్థిరంగా చెప్పాడు. ఆమె వెనక్కి తిరిగి అతన్ని గట్టిగా హత్తుకుని బోరున విలపించింది. అతను ఆమెను తన కౌగిలిలో బంధించి ఊరడించే ప్రయత్నం చేశాడు. ఆమె మనసులోని భారం తీరేదాకా ఏడ్చి కొంతసేపటికి తెప్పరిల్లి అతని నుండి దూరం జరిగి కాసేపు కూర్చొని మాట్లాడుకుందామా అని అడగడంతో ఆమె బర్త్డే అప్పుడు కూర్చున్న బెంచ్ మీదే కూర్చున్నారు ఇద్దరు. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలి మాట్లాడటం మొదలుపెట్టింది.
నేను నీకు చాలాసార్లు నా గురించి చెప్పాలి అనుకున్నాను, కానీ చెప్తే నువ్వు నన్ను ఎక్కడ అసహించుకుంటావో అనే భయంతో చెప్పలేకపోయేదాన్ని. ఎందుకంటే అది నేను అస్సలు భరించలేను. కొన్నిసార్లు అనవసరంగా నాకు నా మీద ఆశలు కనిపిస్తున్నావని బాధగా అనిపించేది. ఈ విషయం గురించి నాలో నేనే చాలాసార్లు మదనపడ్డాను. ఆఖరికి నువ్వు మలేషియా వెళ్ళే రోజున నీకు చెప్దామని స్థిరంగా డిసైడ్ అయ్యాను. కానీ నువ్వు ఇంపార్టెంట్ మీటింగ్ కోసం వెళ్ళాలని చెప్పేసరికి నువ్వు తిరిగి రాగానే చెప్పవచ్చు అనుకుని ఆగిపోయాను. ఆ తర్వాత ఇంత దారుణం జరిగిపోయింది. నిధి, ఇప్పుడు అవన్నీ ఎందుకురా? లేదు నందా, నన్ను చెప్పనివ్వు ప్లీజ్. ఈ గిల్టీ ఫీలింగ్ నేను ఇంకా మోయలేను అంటూ తన జీవితంలోని డార్క్ సీక్రెట్, మాయని మచ్చగా మిగిలిపోయిన చీకటి సంఘటన గురించి, తను హోప్ హోమ్లో చేరడం, డాలీ పుట్టుక గురించి మొత్తం అన్నీ చెప్పేసింది. నివి ఏం చెప్పిందో వేదానంద నివేదితం చివరి ఎపిసోడ్లో ఉంటుంది. ఇక ఓపికగా అంతా విన్న తర్వాత ఒక పెద్ద నిట్టూర్పు విడిచి, అంటే నీ లైఫ్లో ఏం జరిగిందనే విషయం నాకు తెలియదనే అనుకుంటున్నావా నిధి అని అతను అడిగిన ప్రశ్నకు కొయ్యబారిపోయింది. ఛత్తీస్గఢ్ నుండి రౌడీలు వచ్చిన రోజు ఉదయమే నేను జైల్లో ఉన్న శరత్ని కలిశాను. యాక్చువల్గా అతను కలిసి మాట్లాడాలి అనుకున్నది నీతో, కానీ నేను వెళ్ళి మాట్లాడాను. అతనికి క్యాన్సర్ ఫైనల్ స్టేజ్, అందుకే పశ్చాత్తాపంతో నీతో మాట్లాడాలి అనుకున్నాడు. నేను విషయం ఏంటో చెప్పమని సీరియస్గా అడిగాను. పాపం చావు తరుముకొస్తుందనేసరికి బాబులో పరివర్తన మొదలైంది. కానీ ఏం లాభం, కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ నీ విషయంలో చేసిన తప్పు మొత్తం చెప్పేశాడు. అది విని నా నర నరాల్లో రక్తం మరిగిపోయింది. వాడిని అక్కడే గోడకేసి బాది చంపేయాలన్నంత కోపం రగులుకుంది. కానీ వాడు వెంటనే చస్తే ఎలా? చేసిన దానికి తిరిగి అనుభవించొద్దా? దేవుడు వాడికి తగిన శిక్షే వేశాడు. వాడి వ్యాధి, వాడి పశ్చాత్తాపం వాడికి క్షణక్షణం తినేసి కుళ్ళి కృషించి చచ్చేలా చేస్తాయి. అందుకే నేనేం చేయదలుచుకోలేదు. వాడికి నీ ముఖం చూసే అవసరం, నీతో ఒక్క మాట మాట్లాడే అర్హత కూడా లేవని తెగేసి చెప్పేసి వెంటనే అక్కడి నుండి వచ్చేశాను. అతను నీకు చేసిన అన్యాయం గురించి మాత్రమే చెప్పాడు. మేబీ డాలీ గురించి అతనికి అస్సలు తెలియదేమో, తెలిసుంటే ఖచ్చితంగా చెప్పి ఉండేవాడు. కొన్ని రోజుల్లో చనిపోతామని తెలిసిన టైంలో కూడా ఎవ్వరూ నిజాలు దాయరు కదా. అందులోనూ అంత చేశానని చెప్పినాడు ఆ విషయం మాత్రం చెప్పకుండా ఎందుకుంటాడు? అది మాత్రమే కాకుండా నీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా నీ గురించే మాట్లాడేవాడు తప్ప డాలీ గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు కదా. సో అతనికి పాప గురించి డెఫినెట్గా తెలీదు. బహుశా అతనికి నువ్వంటే ఇష్టమని వాళ్ళ మదర్కి మీ బాబాయ్కి తెలిసి ఉండటం వల్ల నువ్వు కన్సీవ్ అవ్వడం వల్లే నేను ఇంట్లో నుండి గెంటేశామని అతనికి చెప్పి ఉండరు.
ఆ తర్వాత జరిగిన విషయాలు నేను చూశానుగా, ఊహించాను. కానీ వాటి గురించి తెలుసుకోవాలి అనుకోలేదు. అవి నాకు అనవసరం కూడా. ఇప్పుడు నీ మాటల్లోనే జరిగింది ఏంటో పూర్తిగా తెలిసింది. చెప్పడం ముగించి ఆమె వంక చూశాడు. అతను చెప్పేవి వింటుంటే ఆమె గుండె కరిగి కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. ఒక పక్క ఆమె మెదడు గతంలో ఆమెకు అన్యాయం జరిగిన సంఘటనలు, ఆమె పడిన అవమానాలు, బాధలు జ్ఞాపకం చేసింది. మరో పక్క ఆమె మనసుకి అతనికి తన గురించిన నిజం తెలిసిన తర్వాత కూడా అతను తన పట్ల ఇంకా ఇంకా ఎక్కువ ప్రేమని వ్యక్తపరిచాడని అవగతమైంది. కొన్ని నిమిషాలు నిశ్శబ్దం అక్కడ నిలబడి చోద్యం చూసింది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, మనం పెళ్లి చేసుకుందాం నిధి, గంభీరంగా ధ్వనించింది అతని స్వరం. ఆమె నివ్వరపోయింది. ఏంటి నందా నువ్వు మాట్లాడేది? ఇంత చెప్పినా కూడా ఇంకా ఎందుకు అదే మాట అంటున్నావు? మరేమనాలి? కనుబొమ్మలు ముడిచి అడిగాడు. మళ్ళీ అతనే మాట్లాడాడు. నేను నిన్ను ప్రేమించానురా, నిన్ను నిన్నుగా ప్రేమించాను. నీ గురించి ఏమీ తెలియకుండానే ప్రాణంగా ప్రేమించాను. ఇప్పుడు నీ లైఫ్లో ఏదో జరిగిందని తెలిస్తే మాత్రం నిన్నెందుకు దూరం చేసుకుంటాను? లుక్ నిధి, నా వరకు వర్జినిటీ అనేది మనసుకు సంబంధించింది. నువ్వు దాన్ని కావాలని పోగొట్టుకోలేదు. నిజానికి అసలు ఆ రోజు ఏం జరిగిందో కూడా నీకు తెలియదు. అది నీ తప్పు ఎలా అవుతుంది? మనస్ఫూర్తిగా నువ్వు ఒకరితో ఒక్కటైనప్పుడే నీ కన్యత్వాన్ని కోల్పోతావు. పోనీ అది కూడా కాదు, సపోజ్ మనకి పెళ్ళయిందనుకో, మనం కలిసిన ప్రతిసారి నువ్వు వర్జిన్గానే ఉంటావా? కాదు కదా. మరి అలాంటప్పుడు మన తొలి కలయిక నాడే నువ్వు నీ కన్యత్వం పోగొట్టుకుంటావు అన్నట్టు. దాని గురించి ఆలోచిస్తూ నీ లైఫ్ని నా లైఫ్ని ఒంటరిగా సాగనివ్వకు ప్లీజ్. జీవితాంతం జంటగా సంతోషంగా గడుపుదాం. నో నందా, నువ్వు ఎన్ని చెప్పినా నేను ఒప్పుకోలేను. Extremely sorry. అసలు నీకేం తక్కువ నందా? నేను నీకు ఎందులోనూ సరిపోను. నాలాంటిది నీకొద్దు. అన్ని విధాలా నీకు సరిపడే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. హ్యాపీగా నీ భార్య బిడ్డలతో లైఫ్ లీడ్ చెయ్యి. నేను ఎక్కడున్నా లైఫ్ లాంగ్ నీకు ఒక మంచి ఫ్రెండ్గా ఉంటాను. ఆమె నిర్ణయం మారదన్నట్టుగా స్థిరంగా చెప్పేసింది. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. బట్ ఈ రోజు కనుక మీరు ఫస్ట్ టైం ఈ స్టోరీ చదివే వాళ్ళు ఖచ్చితంగా వేదానంద నివేదితం స్టోరీ చదవండి. అది ఏహెచ్ఆర్లో ఉంటుంది. ఆ స్టోరీ చాలా బాగుంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ఆ స్టోరీ చదివిన తర్వాత ఈ స్టోరీ చదవండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. Thank you for watching. Please subscribe our channel.